ఈ లాండ్రీ బాల్స్ గురించి మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ దేనికి యూజ్ అవుతాయి ఈ లాండ్రీ బాల్స్ అన్నది మీకు తెలుస్తుంది అన్నమాట. ఈ లాండ్రీ బాల్స్ అన్నాయి మనకి రబ్బర్ మెటీరియల్తో అయితే వస్తాయన్నమాట. చూడండి, రబ్బర్ మెటీరియల్తో అయితే వస్తాయన్నమాట. ఈ మనం ఫ్రంట్ లోడ్ కానీ టాప్ లోడ్ కానీ వాషింగ్ మిషన్స్ వాడుతూ ఉంటాం కదా, వాడేటప్పుడు మనం బట్టలు వేస్తాం. వేసినప్పుడు ఏమవుతాయంటే బట్టలు ఒకదానికొకటి చుట్టుకుపోతూ ఉంటాయన్నమాట. ప్లస్ అప్పుడప్పుడు ఏంటంటే డిటర్జెంట్ కానీ మనం లిక్విడ్స్ కానీ ఏమైనా వేసినప్పుడు సరిగ్గా మిక్స్ అవ్వకుండా డిటర్జెంట్ కూడా దానికి ఉండిపోతూ ఉంటుంది అన్నమాట క్లాత్స్కి. సో అవి అలా కానివ్వకుండా ఈ బాల్స్ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఓ 5 to 10 balls మీరు అదే వాషింగ్ మెషిన్ వాడుతూ ఉంటారు కదా, వాషింగ్ మెషిన్లో క్లాత్స్ వేసినప్పుడు ఈ బాల్స్ కూడా దాంతో కలిపి వేస్తారనుకోండి, బట్టలని చాలా నీట్గా ఇంత ముందుగా బాగా క్లీన్ అవుతాయి. ప్లస్ ఎటువంటి డిటర్జెంట్ ఇవన్నీ కూడా ఫుల్గా అంటే దాంట్లో వాటర్లో డిజాల్వ్ అయ్యేలాగా చేస్తాయి. ప్లస్ ఒక్కొక్కటి ఒక్కో బట్టలకి ఒకటి బట్టలు కూడా చుట్టుకోకుండా ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ వాషింగ్లో అయితే చాలా బాగా యూజ్ అవుతున్నాయి. చాలా రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. మేము కూడా వాడుతున్నాం. ఒకవేళ ఇది ప్రైస్ చెక్ చేయాలనుకున్నారనుకుంటే ఇక్కడ లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారాకి వెళ్ళి మీరు ప్రైస్ అయితే చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.